భాష్యం విద్యార్థులు చదువుతో పాటు వాళ్ళు ఎంచుకున్న రంగాల్లో రాణించేందుకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నట్లు విద్యాసంస్థల సంస్థ చైర్మన్ రామకృష్ణ తెలిపారు. విజయవాడ అశోక్ నగర్ క్యాంపస్లో 9వ తరగతి చదువుతున్న ధీరజ్ శ్రీకృష్ణ ఏషియన్ యోగా ఛాంపియన్షిప్లో దేశానికి పతకాలు తీసుకురావడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఇటీవల సింగపూర్లో జరిగిన పోటీల్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించిన శ్రీకృష్ణ యోగాలో బంగారు పతకం సాధించాడు. యోగాసన, ఆర్టిస్టిక్ పెయిర్ యోగాసనలో రజత పతకాలు, రిథమిక్ యోగాలో కాంస్య పతకం సాధించాడు. భాష్యం విద్యాసంస్థల తరపున చైర్మన్ రామకృష్ణ ధీరజ్ శ్రీకృష్ణకు ₹1,00,000 ప్రోత్సాహకం అందించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని ఆకాంక్షించారు.
ఆ గోల్డ్ మెడల్ కూడా 47 ఇయర్స్ తర్వాత మన AP విద్యార్థికి రావటం, మరి ఏషియన్ గేమ్స్లో రావడం జరిగింది. అట్లాగే ట్రెడిషనల్ యోగా దానిలో కూడా సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. తర్వాత ఆర్టిస్టిక్ పెయిర్ సిల్వర్ మెడల్ సాధించడం జరిగింది. రిథమిక్ పెయిర్ దాంట్లో కూడా, రిథమిక్ యోగాలో కూడా పెయిర్ విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఏషియన్ యోగా ఫెడరేషన్ వాళ్ళు పెట్టిన ఈ కాంపిటీషన్స్లో ఒకేసారి ఈ 4 మెడల్ సాధించడం జరిగింది.